Hello friends, welcome back to the course. ఈ కోర్స్లో నేను కంప్లీట్గా మీకు ఎక్స్పోర్ట్స్ ఎలా చేయాలి, ఇంపోర్ట్స్ ఎలా చేయాలి కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. అయితే ఇందులోనే భాగంగా నేను ఇంకా కొద్దిగా డీటెయిల్గా వీడియోస్ పెడుతున్నాను. ఇప్పుడు చూడండి, చాలామంది అలీబాబా త్రూ ఇంపోర్ట్ చేసుకుంటున్నారు. Alibaba is the biggest market place in the world. ఇందులో మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి మనము తెప్పించుకోగలుగుతాము మరియు ట్రేడర్స్ నుంచి కూడా ఇంపోర్ట్ చేసుకోగలుగుతాము. ప్లస్ అలాగే ఎక్స్పోర్ట్ చేయాలన్నా కూడా మనము దీని ద్వారా చేయగలుగుతాం. ఇప్పుడు చాలామంది నాకు అడుగుతుంటారు ఏంటంటే, సార్ అలీబాబా నుంచి సార్ ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు బయ్యర్స్ ఎలా మనము బయ్యర్స్ మన దగ్గర ఎలా వస్తారని చాలామంది అడుగుతుంటారు. ఇప్పుడు ఇందులోనే భాగంగా ఇప్పుడు చూడండి, ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు లేదంటే ఇంపోర్ట్ చేసేటప్పుడు బయ్యర్స్ ఫైండింగ్ చేసేటప్పుడు చూడండి, ఫ్రీగా అయితే ఏమి కాదు. నేను రియల్లీ చెప్తున్నాను, చాలామంది ట్రైనర్స్ చెప్తుంటారు ఫ్రీగా బయ్యర్స్ దొరుకుతారు, ఇక్కడ నుంచి అక్కడ నుంచి ఫ్రీగా దొరుకుతారు అని చెప్తారు. కానీ ఇప్పుడు ఫ్రీగా అయితే దొరకరు. బయ్యర్స్ దొరకాలంటే మనకి డిఫరెంట్ వేస్ ఉంటాయి. ఎలా అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్గా మనము B2B business sites ఉంటాయి. త్రూ B2B sites తీసుకోవచ్చు మనం. బయ్యర్స్ మన దగ్గర వస్తారు, ప్లస్ మన వెబ్సైట్ త్రూ వస్తారు, ప్లస్ ఇంకా డిఫరెంట్ వేస్లో వస్తారు. కానీ ఇప్పుడు చూడండి, ఫ్రీగా ఎక్కడి నుంచి వస్తారు? ఫ్రీగా రావాలంటే మనకి ఫేస్బుక్ నుంచి, లింక్డ్ఇన్ నుంచి, అలా మనము సోషల్ మీడియా నుంచి ట్రై చేయొచ్చు. దాని ద్వారా మనకి వస్తారు, బయ్యర్స్ వస్తారు. కానీ ఇంకా కొద్దిగా హార్డ్ వర్క్ అనేది ఎక్కువ ఉంటుంది. కానీ ఇప్పుడు చూడండి, కొంతమంది ఉంటారు, వాళ్ళు ఏం చేస్తారంటే డేటా కలెక్షన్ చేస్తారు. డేటా కలెక్షన్ చేసేసి అమ్ముతూ ఉంటారు. అయితే ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సినారియోస్ ఉంటాయి. ఇప్పుడు మీరు సపోజ్ చేయండి, ట్రైనింగ్ జాయిన్ చేసినారనుకోండి. ట్రైనింగ్ జాయిన్ చేస్తే నేను మీకు చాలా వరకు డేటా ఇవ్వడం జరుగుతుంది. డేటా అంటే డిఫరెంట్ కంట్రీస్ యొక్క అందులో ఉన్న వాళ్ళ కంపెనీస్ డీటెయిల్స్ నేను ఇవ్వడం జరుగుతుంది. మీరు కావాలంటే ట్రైనింగ్ జాయిన్ అయిన తర్వాత అది తీసుకొని వాళ్ళని కూడా డైరెక్ట్ కాంటాక్ట్ చేసి కూడా మీరు మీ ప్రోడక్ట్స్ని సేల్ చేసుకోవచ్చు. అంటే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డేటా అనేది ఉంటుంది. డిఫరెంట్ టైప్ ఆఫ్ మనము ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు షిప్పింగ్ అంటే ఎక్స్పోర్ట్ కోసం మనం బయ్యర్స్ ఫైండింగ్ చేయడం ఉంటుంది. అయితే అందులోనే భాగంగా మనము అలీబాబా నుంచి కూడా మనము సేల్స్ చేసుకోవచ్చు, ఇది కూడా చేసుకోవచ్చు. అయితే ఇక్కడ చూడండి, డిఫరెంట్ ప్రోడక్ట్స్ ఉంటాయి, డిఫరెంట్ కేటగిరీస్ ఉంటాయి అలీబాబాలో కూడా. ఇలా డిఫరెంట్ సైట్స్ ఉన్నాయి. మీరు ఈ సైట్స్ త్రూ కూడా చేసుకోవచ్చు, లేదంటే మీకు తెలిసిన సైట్స్లో కూడా మీరు ఎక్స్పోర్ట్ మార్కెట్ సైట్స్ ఉంటాయి కదా, అందులో కూడా మీ డీటెయిల్స్ పెట్టేసి అలా కూడా చేయొచ్చు. దాంతోపాటు మీ యొక్క సొంత వెబ్సైట్ కూడా ప్రిపేర్ చేసి కూడా మీరు మార్కెటింగ్ చేసేసి మీ ప్రోడక్ట్స్ యొక్క మార్కెటింగ్ చేసి అలా కూడా బయ్యర్స్ పొందగలుగుతారు. ఇట్లా డిఫరెంట్ సినారియోస్ ఉంటాయి. ఇప్పుడు జెన్యూన్ బయ్యరా కాదా తెలుసుకోవాలంటే కొద్దిగా కష్టంగా ఉంటుంది, కొద్దిగా హార్డ్ వర్క్ చేయాలి. నేను ఎప్పుడైతే చెప్పలేదు ఈజీగా ఉంటుంది బిజినెస్ అని చెప్పలేదు, కానీ డీమోటివేట్ కూడా చేయడం లేదు.
ఇప్పుడు చాలామందికి ఎలా ఉంటుందంటే కొద్దిగా టఫ్ ఉంటుందంటే మొత్తం అసలు చేయరు. టఫ్ అయితే ప్రపంచంలో అన్ని ఐటమ్స్ మ్యాక్సిమం ఐటమ్స్ టఫే ఉంటాయి. మీకు ఎక్కువ డబ్బులు కావాలి, మీరు ఒక మంచి విజన్, మీ గోల్ మంచి ఉందనుకుందాం, ఒక మంచి గోల్ ఉన్నది, ఆ గోల్కి రీచ్ కావాలంటే కొద్దిగా హార్డ్ వర్క్ చేయాలి. వితౌట్ హార్డ్ వర్క్ ఈజీగా నాకు రావాలంటే అలా కుదరదు, అలా కుదరదు. అలా నా దగ్గర కూడా ట్రైనింగ్ అలా మీరు అనుకొని అలా జాయిన్ అయితే అలా జాయిన్ కాకండి. ఈజీగా అంటే జాయిన్ కాకండి, కొద్దిగా కష్టపడాలి, హార్డ్ వర్క్ చేయాలి కంపల్సరీ, ఇది తప్పదు. నేను వేరే ట్రైనర్స్ లాగా ఏదో గాలిలో మాట్లాడను, క్లియర్గా ఫ్యాక్ట్స్ చెప్తాను. డీటెయిల్ నా ట్రైనింగ్ కూడా ఫ్యాక్ట్స్ లాగా ఉంటాయి, కంప్లీట్ డీటెయిల్ ఫ్యాక్ట్స్ ఉంటాయి. కాబట్టి ఫ్యాక్ట్ నేను చెప్పేది మొత్తం ఫ్యాక్ట్. ఇక్కడ కొద్దిగా బయర్ ఫైండింగ్ అయితే టఫ్ ఉంటుంది, కానీ నేను డేటా అయితే మీకు ఇస్తాను. ఆ డేటాలో మీరు సర్చ్ చేయొచ్చు, వాళ్ళతో మాట్లాడచ్చు. ప్లస్ దాంతోపాటు మీరు ఇలా డిఫరెంట్ వెబ్సైట్స్లో కూడా మార్కెటింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఒకటే కాదు, ఇప్పుడు చాలామంది ఏమనుకుంటారంటే సార్ మనం ట్రైనింగ్ తీసుకున్నాము, ట్రైనింగ్ తీసుకున్న తర్వాత ఇంకా మేము బిజినెస్ చేసుకుంటామని చాలామంది అనుకుంటారు. ఓకే, 1% 1-2% వాళ్ళు ఏం చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. కానీ ఇక్కడ వచ్చే కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ నేను ఇందులో డిస్కషన్ చేస్తాను. మరి ఆ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ ఏమున్నది, ఆ సొల్యూషన్ ఫైండింగ్ చేసేసి మీరు ఎలా సక్సెస్ అవుతారు, అది కూడా నేను డీటెయిల్ డిస్కషన్ ఈ వీడియోలో చేస్తాను. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్. ఉట్టిగా ఏదో ఒకటి మనం ట్రైనింగ్ తీసుకున్నాము, పైసలు ఉన్నాయి కదా పైసలని వాడేసి ట్రైనింగ్ తీసుకున్నాము, ఏదో ఒకటి నేర్చుకున్నాము, ఏదో ఒకటి స్టార్ట్ చేసేసినాము, ఇలా చేస్తే ఏమవుతాయంటే ఎక్కడో స్ట్రక్ అయింది అనుకోండి, అప్పుడు మీకు లాస్ అనేది జరుగుతుంది. అలా లాస్ జరగకూడదు. కంప్లీట్ స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు కరెక్ట్ బిజినెస్ చేయాలి, స్ట్రక్ కావద్దు. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు చాలామంది తెలుగు వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు నేను నా వీడియోస్ వాచ్ చేసేవాళ్ళు 99% 100% తెలుగు వాళ్ళే. తెలుగు వాళ్ళకి ఇంగ్లీష్లో చాలా హెడేక్స్ ఉంటాయి, ప్లస్ డాక్యుమెంటేషన్ లెవెల్లో కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇదంతా ఎవరు చెప్పరు, నేను కానీ క్లియర్గా చెప్తున్నాను. ఎందుకంటే మన కన్సల్టెన్సీ యొక్క విజన్ ఏంటంటే long term vision, long term మనం బిజినెస్ చేయాలి, లాంగ్ టర్మ్ హెల్ప్ చేయాలని ఒక విజన్తో ఇక్కడ మీకు హెల్ప్ చేయడం జరుగుతుంది. కాబట్టి క్లియర్గా చెప్తున్నాను. ఇందులో కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ ప్రాబ్లమ్స్ ఏమేమి వస్తాయి, మరి దాని నుంచి ఎలా బయటపడాలి నేను కొద్దిగా ఈ వీడియోలో డిస్కషన్ చేస్తాను. అయితే నేను ఇక్కడ చెప్పే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చూడండి, అలీబాబాలో బిజినెస్ చేసుకోవచ్చు, అక్కడ నుంచి ఇంపోర్ట్ చేసుకోవాలంటే ఇంపోర్ట్ చేసుకోవచ్చు, ఎక్స్పోర్ట్ చేయాలన్నా కూడా మీ యొక్క బిజినెస్ ఇక్కడ నుంచి ఇక్కడ లిస్టింగ్ చేసేసి ఎక్స్పోర్ట్ కూడా చేయొచ్చు. ఇలాగ డిఫరెంట్ వెబ్సైట్స్ ఉన్నాయి, లేదంటే మీ వెబ్సైట్ త్రూ కూడా మీరు ఎక్స్పోర్ట్ చేయొచ్చు. ఎందుకంటే మీ వెబ్సైట్లో ప్రోడక్ట్స్ అవి అన్నీ పెట్టినట్టయితే మీకు అక్కడ నుంచి కూడా లీడ్స్ అనేవి వస్తాయి, వాళ్ళని కాంటాక్ట్ చేసి బిజినెస్ అనేది చేయొచ్చు. ఇంకొకటి మీకు మేము ఇంటర్నేషనల్ ప్యాకేజ్లో మ్యాక్సిమం ఐటమ్స్ ఇస్తున్నాము.
ఇంతవరకు మీరు మా ఇంటర్నేషనల్ ప్యాకేజ్ తీసుకోలేదనుకోండి, వెంటనే జాయిన్ అయిపోండి. ఈ వీడియో కింద లింక్ ఉంటుంది, అక్కడ నుంచి కాంటాక్ట్ చేసి ఇంటర్నేషనల్ ప్యాకేజ్ తీసుకోండి. లేదంటే ఇంకా కొద్దిగా స్టార్ట్ చేశారంటే ట్రైనింగ్ అయినా తీసుకోండి మినిమంగా. అయితే ఇక్కడ ముందుకెళ్దాము. ఇప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఆ ప్రాబ్లమ్స్ నుంచి ఎలా బయటపడాలి నేను కంప్లీట్గా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఓకే, ట్రైనింగ్ అయిపోయింది అనుకుందాం. మీరు ట్రైనింగ్ తీసుకున్నారు, ఎక్కడైనా తీసుకున్నారు, వేరే చోట్ల కావచ్చు, మా దగ్గర కావచ్చు, ఎక్కడైనా ట్రైనింగ్ తీసుకున్నారు. ఓకే, మీకు మ్యాక్సిమం నాలెడ్జ్ వచ్చేసింది. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేసినారు, బయ్యర్స్ కూడా ఫైండింగ్ చేసినారు, బయ్యర్స్ మీ దగ్గర వచ్చేసినారు, బయ్యర్ కాంటాక్ట్ చేసినారు, మీరు ప్రోడక్ట్ పంపిస్తున్నారు. ఇప్పుడు మొత్తము ప్యాకేజింగ్ అయిపోయింది, అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇప్పుడు షిప్పింగ్ చేస్తున్నారు. షిప్పింగ్ చేసేటప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ మీకు వస్తాయి. అన్ని సందర్భాల్లో రావు, కానీ కొన్ని సందర్భాల్లో ఆ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మీకు ఎవరైనా గైడ్ చేసే వాళ్ళు కంపల్సరీ ఉండాలి. లేదంటే ఆ ప్రాబ్లం అలాగే ఉంటుంది, మీకు లాస్ అనేది జరుగుతుంది. అయితే ఫ్యూచర్లో మీరు 100% బిజినెస్ చేయాలంటే మా కన్సల్టెన్సీతో మీకు టైఅప్ ఉంటే మీకు చాలా బెనిఫిట్ ఉంటుంది. కాబట్టి ఇంటర్నేషనల్ ప్యాకేజ్ తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకో విషయం చాలామంది అడుగుతూ ఉంటారు ఏంటంటే, సార్ ఎంత ఇన్వెస్ట్మెంట్ ఉండాలి బిజినెస్ చేయడానికంటే? ఇన్వెస్ట్మెంట్ అన్నట్టు అలా ఏముండదు. ఇప్పుడు మీకు ఇక్కడ ఈ మా ఇంటర్నేషనల్ ప్యాకేజ్ మీ డాక్యుమెంటేషన్ కోసము మరియు కొద్దిగా హెల్ప్ కోసము ఇదంతా మీరు ఇంటర్నేషనల్ ప్యాకేజ్ అలా కొద్దిగా తీసుకున్నట్టయితే అదొక ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది మీకు. నెక్స్ట్ ఏముంటుందంటే బయ్యర్ దొరికిన తర్వాత వాళ్ళ నుంచి అడ్వాన్స్ మీరు అడగవచ్చు. అడ్వాన్స్ అడిగేసి 20% 30% అడ్వాన్స్ అడిగేసి అదే డబ్బుల్ని తీసుకెళ్ళేసి ఎక్కడైనా ఇచ్చేసి అక్కడ నుంచి ప్రోడక్ట్ తీసుకొని మీరు ఎక్స్పోర్ట్ చేయొచ్చు. లేదంటే బ్యాంకింగ్ టర్మ్స్ వల్ల కూడా మీరు చేయొచ్చు. మీరు నా ట్రైనింగ్ తీసుకుంటే మీకు బ్యాంకింగ్ త్రూ ఎలా హెల్ప్ అవుతుంది, మరి బ్యాంకింగ్ వాళ్ళు ఎలా సపోర్ట్ చేస్తారు అదంతా తెలుస్తుంది. మరి బ్యాంకింగ్ నుంచి మీకు ఎలా డబ్బులు వస్తాయి అదంతా మీరు ట్రైనింగ్లో నేర్చుకుంటారు. అయితే ఇప్పుడు బ్యాంకింగ్ నుంచి కూడా హెల్ప్ తీసుకోవచ్చు, లేదంటే బయ్యర్స్ నుంచి కూడా అడ్వాన్స్ తీసుకొని అదే డబ్బుల్ని అక్కడ పెట్టచ్చు. అయితే ఎంత ఇన్వెస్ట్మెంట్ అంటే ఇన్వెస్ట్మెంట్ అన్నట్టు అలా మనం చెప్పలేము ఎంత అని. బయ్యర్స్ 20-30% ఇచ్చినా కానీ చేయొచ్చు. ఇంకో విషయం ఇక్కడ నేను చెప్తాను కొద్దిగా. ఇప్పుడు చాలామంది ఏమనుకుంటారంటే నేను కొద్దిగా మిడిల్ క్లాస్ ఉన్నాను, నా దగ్గర అంత స్తోమత లేదు, ఎక్కువ ఇది ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ బిజినెస్ చేసేది రిచ్ పీపులే చేయగలుగుతారు, పూర్ అంటే పూర్ అని చెప్తలేను, మిడిల్ క్లాస్ వాళ్ళు చేయలేరు అని అలా చాలామంది చెప్తుంటారు. ఇప్పుడు అది ఒక థాట్ అనేది తప్పు. ఇక్కడ ఏంటంటే ఎక్స్పోర్ట్ బిజినెస్ ఆర్డర్ అనేది ఎప్పుడు వస్తుంది కదా, ఆ ఆర్డర్ వచ్చినప్పుడు మీరు మిడిల్ క్లాసా మీరు రిచ్ క్లాసా అని ఆ ఆర్డర్ అడగదు. అంటే ఆ బయర్స్కి తెలియదు మీరు మిడిల్ క్లాసా రిచ్ క్లాసా తెలియదు, మీ దగ్గర ఎంత డబ్బు ఉందో అది తెలియదు. మీ యొక్క యాటిట్యూడ్, మీ యొక్క ప్రెజెంటేషన్, మీరు మీ యొక్క బిజినెస్ని ఎలా ప్రజెంట్ చేస్తున్నారు, మీ యొక్క ఎక్స్పోర్ట్ కంపెనీని ఎలా ప్రజెంట్ చేస్తున్నారు బయ్యర్ దగ్గర, దాన్ని బట్టి మీకు బిజినెస్ అనేది వస్తుంది. ఆ కాన్ఫిడెన్స్ని బట్టి, ఆ బిజినెస్ కాన్ఫిడెన్స్ని బట్టి ఆ బయ్యర్స్ మీతోని కొనడానికి రెడీ అవుతారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా మీకు ఒక 1 టన్ ఆర్డర్ వచ్చింది అనుకుందాం. ఆ 1 టన్ ఆర్డర్ వస్తే మీరు దాన్ని ఎంత హార్డ్ వర్క్ చేస్తారో, అదే 100 టన్నుల ఆర్డర్ వచ్చినా కానీ అంతే హార్డ్ వర్క్ ఉంటుంది. అదే 1000 టన్నుల ఆర్డర్ వచ్చినా కానీ అంతే హార్డ్ వర్క్ ఉంటుంది. హార్డ్ వర్క్ సేమ్ ఉంటుంది. 1 టన్ను ఎక్స్పోర్ట్ చేసినా, 10 టన్నులు చేసినా, 100 టన్నులు ఎక్స్పోర్ట్ చేసినా కానీ హార్డ్ వర్క్ అనేది సేమ్ ఉంటుంది. అందులో కొద్దిగా తేడా ఉండొచ్చు కానీ అంత ఎక్కువ తేడా ఏముండదు. ఇంకో విషయం, సార్ నేను మిడిల్ క్లాస్ పర్సన్ ఉన్నాను, నా దగ్గర అంత డబ్బులు లేవు కదా, ఇన్వెస్ట్మెంట్ లేదు కదా, మరి ఎలా చేయాలంటే ఇన్వెస్ట్మెంట్ అంటే ఇక్కడ నేను చెప్తాను. ఇప్పుడు బయ్యర్ అక్కడి నుంచి కాంటాక్ట్ చేసినప్పుడు మీరు మిడిల్ క్లాసా, మీరు రిచా, మీ దగ్గర ఎన్ని డబ్బులు ఉన్నాయి, మీరు ఎన్ని కోట్లు ఉన్నాయి, ఎన్ని లక్షలు ఉన్నాయి తెలియదు బయ్యర్కి. మీ దగ్గర ప్రోడక్ట్ ఉన్నదని తెలుస్తుంటుంది అంతే, అదొక్కటే. ఇప్పుడు ఆ బయ్యర్ మీకు ఒక 10 టన్నుల ఆర్డర్ ఇచ్చిండు అనుకుందాం. ఒక 1 టన్ మీ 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 మైండ్ సెట్ ఎలా ఉండొచ్చు, అబ్బా 1 టన్ ఆర్డర్ వస్తే నేను ఇవ్వగలుగుతాను, అక్కడి నుంచి కొనేసి పంపించగలుగుతాను, ఎందుకంటే నా దగ్గర 5 లక్షలే ఉన్నాయి, 10 లక్షలే ఉన్నాయి కాబట్టి నేను ఇంత చేయగలుగుతానని ఆ థాట్ అనేది ఉంటుంది. చాలామంది మైండ్లో ఆ థాట్ ఉంటుంది, 5 లక్షలే ఉన్నాయి కదా నేనైతే చిన్నగా చేస్తాను, ఒక 1 టన్ 500 kgs లేదా 2 టన్నులు అలా చేస్తారని చాలామంది అనుకొని ఉంటారు, మైండ్ సెట్ అలా ఉంటుంది. కానీ బయ్యర్ అక్కడి నుంచి ఆర్డర్ ఇచ్చినప్పుడు సపోజ్ చేయండి, ఆ బయ్యర్ 10 టన్నులు 20 టన్నులు కావాలని అడిగినాడు అనుకోండి, అప్పుడు ఒకటేసారి భయం అనేది వస్తుంది, అమ్మో ఇంత నేను ఎలా ఇవ్వాలి, 10 టన్నులు నా దగ్గర అయితే అంత డబ్బులు లేవు కదా, మరి ఎక్కడి నుంచి కొనాలి, ఆ ప్రాబ్లమ్స్ అనేవి మైండ్లో క్రియేట్ అవుతాయి. దాన్ని బట్టి ఏమవుతుందంటే ఆ డిస్కషన్ అనేది అంత ఫ్రూట్ఫుల్గా ఉండదు. బయ్యర్ నుంచి మాట్లాడేటప్పుడు కూడా కరెక్ట్గా మాట్లాడరు, ఆ డీల్ అనేది పోతుంది. ఇక్కడ నేను ఒక కాన్ఫిడెన్స్ మాట చెప్తున్నాను మీకు. ఆ బయ్యర్ 10 టన్నులు చెప్పినా, 20 టన్నులు చెప్పినా, 30 చెప్పినా, 100 టన్నులు చెప్పినా, 500 టన్నులు చెప్పినా కానీ మీరు ఎస్ అనండి, ఎస్ మేము ఇవ్వగలుగుతాము, మేము చేయగలుగుతామని చెప్పండి ఫస్ట్గా. అది ఇంపార్టెంట్, ఎందుకంటే అది మీకు ఒక చాలా పెద్ద ప్రాఫిట్. అది 1 టన్ అయినా 1 టన్ ఇస్తే ఏమవుతుంది, మీకు కొద్దిగా డబ్బులు వస్తాయి. 10 టన్నులు ఇస్తే ఎక్కువ ప్రాఫిట్ వస్తుంది, 100 టన్నులు అంటే ఇంకా ఎక్కువ ప్రాఫిట్ వస్తుంది. కానీ అది చేయాలి కదా, ఎలా చేయాలి సార్ మీరు చెప్పేస్తున్నారు, ఎలా చేయాలి? ఇప్పుడు ఎలా చేయాలంటే బయ్యర్ మీకు 10 టన్నులు ఇచ్చినా, 25 టన్స్ ఒక కంటైనర్ పంపిమన్నా, లేదంటే 100 టన్నులు పంపిమన్నా ఎస్ అనండి, ఎస్ అని ప్రజెంటేషన్ ఇచ్చి ఎస్ మేము పంపిస్తాము ఓకే అని చెప్పండి. చెప్పిన తర్వాత వాళ్ళకి ఆ బయ్యర్కి ఏం చెప్పాలంటే ఓకే మేము పంపిస్తాము, మాకు 20% 30% అడ్వాన్స్ ఇవ్వండి అని చెప్పాలి. అడ్వాన్స్ ఇవ్వండి. ఇప్పుడు సపోజ్ చేయండి, ఆ ప్రోడక్ట్ ఒక 100 టన్నులు అడిగినాడు, ఆ 100 టన్కి మీకు ఒక 5 కోట్లు అవుతుంది అనుకుందాం.
టోటల్గా 5 crores అవుతున్నాయి. ఇప్పుడు మీరు మిడిల్ క్లాస్, మీ దగ్గర అయితే 5 crores ఉండవు కదా. ఆ ప్రోడక్ట్ 5 crores product తీసుకొని అమ్మడానికి ఉండదు కదా మీ దగ్గర డబ్బులు. మీ మైండ్ సెట్ ఎలా ఉంటుంది? ఒక 1 టన్ మైండ్ సెట్ ఉండొచ్చు. నా దగ్గర 1 టన్ డబ్బులే ఉన్నాయి కదా, నేను 1 టన్లోనే చేయాలి, ఆ మైండ్ సెట్ ఉంటుంది. అప్పుడు మీరు భయపడే అవసరం లేదు. ఓకే 100 టన్నులు అంటే ఓకే అన్న అవునండి అని అన్న తర్వాత అది ఎంత అవుతుంది టోటల్ చేసుకుంటే ఒక 5 కోట్లు ఉంటుంది అవుతుంది అనుకుందాం. ఓకే 5 కోట్లు అవుతుంది. కానీ 5 కోట్లు అయితే ఏమవుతుంది, వాళ్ళకి బయ్యర్ని మీరు అడగండి, ఒక అడ్వాన్స్ ఇవ్వమని చెప్పండి, 50% అడ్వాన్స్ ఇవ్వండి, 50% తర్వాత ఇవ్వండి, LC through ఇవ్వండి అని చెప్పొచ్చు మీరు. అలా చెప్తే ఏమవుతుంది, ఆ బయ్యర్ మీకు అడ్వాన్స్ ఇచ్చే అవకాశం అనేది ఉంటుంది. అదే అడ్వాన్స్ తీసుకెళ్ళేసి మీరు బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. ఇలా చాలా ఐడియాస్ ఉన్నాయి, చాలా ఐడియాస్ ఉన్నాయి. మీకు హెల్ప్ చేయడానికి నా దగ్గర చాలా ఐడియాస్ ఉన్నాయి, మీకు ఒక స్టేజ్కి తీసుకెళ్ళడానికి చాలా చాలా ఐడియాస్ ఉన్నాయి. కానీ ఇదంతా మేము ఇంటర్నేషనల్ ప్యాకేజ్లో ఉన్న వాళ్ళకి ఇదంతా హెల్ప్ చేస్తున్నాము. కాబట్టి మీరు ఇంటర్నేషనల్ ప్యాకేజ్ ఇప్పుడే తీసుకోవాలి, అది తప్పదు. అది తీసుకుంటేనే మీకు ఆ స్టేజ్లో మీరు చేయగలుగుతారు. నెక్స్ట్ ఇంకో పాయింట్ వస్తుంది. ఓకే సార్, మేము మీరు చెప్పినారు, ఆర్డర్ తీసుకున్నాము 5, కానీ మా దగ్గర అంత ప్రోడక్ట్ లేదు కదా. ఇప్పుడు మా ఏరియాలో ఒక టన్ను కూడా వస్తలేదు, ఒక 1 టన్ 2 టన్ కూడా ప్రోడక్ట్ మా దగ్గర వస్తలేదు. మీరు చెప్తున్నారు 100 టన్నుల ఆర్డర్ తీసుకోమంటున్నారు, మరి ఎక్కడి నుంచి పంపించాలి? నేనైతే మిడిల్ క్లాస్ పర్సన్, నా దగ్గర అంతా లేదు, నా దగ్గర తిరగడానికి కూడా బండి లేదు, నా దగ్గర ఎక్కడైనా ప్లేన్ నుంచి వెళ్ళాలన్నా డబ్బులు లేవు, వేరే కంట్రీకి వెళ్ళాలన్నా డబ్బులు లేవు, వేరే చోట్ల వెళ్ళాలన్నా డబ్బులు లేవు, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా. మరి ఆ 100 టన్నుల ఆర్డర్ అయితే తీసుకుంటున్నాం, కానీ ఆర్డర్ని ఫుల్ఫిల్ చేయాలి కదా, లేదంటే రిస్క్ అవుతుంది కదా. ఇలా చాలామంది అడుగుతారు. అయితే ఆ రిస్క్ కూడా మీరు తీసుకునే అవసరం లేదు. జస్ట్ ఎస్ అనండి. ఎస్ అన్న తర్వాత మీ కంపెనీ తరపున మా టీం, మా కన్సల్టెన్సీ టీం ప్రోడక్ట్ అరేంజ్మెంట్ చేస్తుంది. అది 100 టన్నులైనా 1000 టన్నులైనా మా యొక్క టీం, ఎందుకంటే మీరు మాతోని ఇంటర్నేషనల్ ప్యాకేజ్లో ఉంటారు కాబట్టి అందులో మీకు ఎక్కువ ఆ ప్రోడక్ట్ సప్లై ఇవ్వడం జరుగుతుంది. అది 50 టన్నులైనా 100 టన్నులైనా 1000 టన్నులైనా కానీ మా యొక్క టీం మీకు సపోర్ట్ చేయడం జరుగుతుంది. అది కూడా మీ కంపెనీ తరపున పంపించడం జరుగుతుంది. అది కూడా మీ కంపెనీ తరపున పంపించడం జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది ఎంత ప్రాఫిట్ చేస్తున్నాం మేము. మీరు ఓన్లీ ఇంటర్నేషనల్ ప్యాకేజ్ మా దగ్గర నుంచి తీసుకుంటున్నారు, కానీ మా సపోర్ట్ సిస్టమ్ ఏంటంటే మీకు ఒక 1 టన్ నుంచి 100 టన్నులు 1000 టన్నుల వరకు మేము మీకు హెల్ప్ చేయడానికి రెడీగా ఉన్నాము. ఇది చాలా పెద్ద పాయింట్. 1 టన్ అమ్మితే మీరు ఒక 10,000 20,000 మీకు రావచ్చు, 1,00,000 రూపాయలు మీకు ప్రాఫిట్ రావచ్చు. కానీ అదే కనుక మీరు ఆర్డర్ 10 టన్నులు తీసుకున్నట్టయితే 10 లక్షలు రావచ్చు. 100 టన్నుల ఆర్డర్ తీసుకుంటే 100 ఎంత డబ్బులు వస్తాయి జస్ట్ ఆలోచించండి. అదే అలాగే ఒక 10 అది 100 100 ఒక 10 ఆర్డర్స్ దొరికినాయి అనుకోండి, అప్పుడు మీకు చాలా బెనిఫిట్ అవుతుంది.
ఇది ఒక ప్లస్ పాయింట్. అందుకు ఇంటర్నేషనల్ ప్యాకేజ్ జాయిన్ చేసుకోండి, వెంటనే జాయిన్ చేసుకోండి. కొన్ని రోజుల తర్వాత, కొన్ని రోజులలో ఆ ఇంటర్నేషనల్ ప్యాకేజ్ కూడా ప్రైస్ అనేది పెరుగుతుంది. వెంటనే మేము పెంచాలని చూస్తున్నాము, ఎందుకంటే వర్క్ లోడ్ పెరుగుతుంది కాబట్టి ఆ ప్రైస్ కూడా ఇంటర్నేషనల్ ప్యాకేజ్ ప్రైస్ పెరిగిపోతుంది. కాబట్టి తొందరగానే మీరు తీసుకున్నట్టయితే మీకు బెనిఫిట్ ఉంటుంది. కాబట్టి ఈరోజే మీరు ఈ వీడియో వినగానే వెంటనే కాంటాక్ట్ చేసి ఇంటర్నేషనల్ ప్యాకేజ్ తీసుకున్నట్టయితే మీకు చాలా బెనిఫిట్ అవుతుంది. అయితే ఇదైతే నేను కొద్దిగా డిస్కషన్ చేసినాను. ఇప్పుడు ఇక్కడ నుంచి నెక్స్ట్ చూసినట్టయితే ఇప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి కొద్దిగా ఇక్కడ నేను డిస్కషన్ చేస్తాను. ఇక్కడ చూడండి, కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇక ఈ export documentation ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. ఇప్పుడు మీరు బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు, ఇప్పుడు నేను ప్రోడక్ట్ గురించి చెప్పినాను, ఆర్డర్ గురించి చెప్పినాను. ఆర్డర్ వస్తే ఒక టన్ ఆర్డర్ వచ్చినా, 10 టన్నులు వచ్చినా, 100 టన్నులు వచ్చినా మీరు తీసుకోండి. ప్రోడక్ట్ లేనప్పుడు మేము సపోర్ట్ చేస్తాం మీకు, అది కూడా చెప్పినాను. కానీ ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు ప్రాబ్లమ్స్ వస్తాయి కదా, అప్పుడు కూడా హెల్ప్ చేయడానికి ఉండాలి కదా, ఆ సపోర్ట్ కూడా మేము చెప్తాం, అంటే చేస్తాం. ఎలాంటి సపోర్ట్ కావాలి, ఎలాంటి సపోర్ట్ చేయాలి, ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి కొద్దిగా నేను ఇక్కడ ఈ వీడియోలో డిస్కషన్ చేస్తాను. ఫస్ట్ ఏంటంటే టారిఫ్ అండ్ ట్రేడ్ బ్యారియర్స్ అనేవి ఉంటాయి, కోటాస్ ఉంటాయి, బ్యారియర్స్ ఉంటాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఇప్పుడు సపోజ్ చేయండి, ఏదైనా మీకు పెద్ద ఆర్డర్ వచ్చేసింది, అప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ప్రాబ్లం వచ్చింది అంటే బ్యాన్ చేసినారు, ఏదంటే అలా చేసినారు. అప్పుడు ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయాలి కదా, అలాంటి ప్రాబ్లమ్స్ మా టీం మీకు సాల్వ్ చేస్తుంది. ఇంపోర్ట్ అయినా ఎక్స్పోర్ట్ అయినా అది మీకు సాల్వ్ చేస్తుంది. అంటే ట్రేడ్ బ్యారియర్స్ అంటారు దీన్ని. ఆ బ్యారియర్స్ వచ్చేటప్పుడు కూడా మీకు మీరు ఇంటర్నేషనల్ ప్యాకేజ్లో ఉంటారు కాబట్టి మీకు హెల్ప్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ కరెన్సీ ఫ్లక్చుయేషన్స్ అనే వచ్చినప్పుడు కూడా కొన్ని డిస్క్రిపెన్సీస్ వస్తూ ఉంటాయి. ఆ డిస్క్రిపెన్సీస్ కూడా మేము మీకు సాల్వ్ చేయడం జరుగుతుంది బ్యాంకింగ్ వల్ల. నెక్స్ట్ క్వాలిటీ కంట్రోల్ ఇష్యూస్ వచ్చినప్పుడు కూడా మీ యొక్క ప్రోడక్ట్ క్వాలిటీ కంట్రోల్ ప్రాబ్లమ్స్ వచ్చినా, లేదంటే అక్కడి నుంచి ఏదైనా మీరు తెప్పించేటప్పుడు క్వాలిటీ కంట్రోల్ ఇష్యూస్ ఏమైనా వచ్చినప్పుడు కూడా మా కన్సల్టెన్సీ మీకు ఫుల్ ఫ్లెజ్గా సపోర్ట్ చేయడం జరుగుతుంది. నేను ఇంకోసారి చెప్తున్నాను, ఈ ఇంటర్నేషనల్ ప్యాకేజ్ విలువ అన్నది, ప్రైస్ అనేది తొందరలో పెరగబోతుంది కాబట్టి వెంటనే తీసుకోండి. ఇప్పటికే చాలా రోజులు అయిపోయింది, చాలా రోజుల నుంచి నేను చెప్తున్నాను, చాలామంది తీసుకున్నారు. ఇంకా ఇప్పుడే మీరు ప్లాన్ చేస్తే తొందరగా తీసుకోండి. మీరు ఇన్వెస్ట్మెంట్ అనేది జస్ట్ దీని మీదనే ఇన్వెస్ట్మెంట్ ఉంది, ఇంకా వేరే ఇన్వెస్ట్మెంట్ అయితే నేను చెప్పినాను అడ్వాన్స్ తీసుకొని మీరు బిజినెస్ చేసుకోగలుగుతారు, లేదంటే బ్యాంకింగ్ త్రూ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నెక్స్ట్ ఏంటంటే ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్లు కూడా అలాంటిటప్పుడు కూడా ఏదైనా డిస్క్రిపెన్సీస్ వచ్చినాయనుకోండి, షిప్పింగ్ చేసేటప్పుడు లాజిస్టిక్ ఫ్లైట్ నుంచి కావచ్చు, లేదంటే ఇంకా డాక్యుమెంటేషన్ పరంగా ఈ ట్రాన్స్పోర్టేషన్ డాక్యుమెంట్స్ పరంగా ఏమైనా డిస్క్రిపెన్సీస్ ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే కూడా మా టీం మొత్తం హెల్ప్ చేస్తుంది.
Next regulatory compliances, legal problems ఏమైనా వస్తాయి, లీగల్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అలాంటి ప్రాబ్లమ్స్ మరి డ్యామేజ్ ఉన్నా లేదంటే ఇంకా ఏమన్నా ఎన్విరాన్మెంటల్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ అలాంటివి ఉన్నా డిస్క్రిపెన్సీస్ వస్తుంటాయి. అప్పుడు కూడా కంపల్సరీ కావాలి. ఏదో కూడా ఇది తమాషా అన్నట్టు, టైంపాస్ అన్నట్టు కాదు ఈ బిజినెస్. ఈ బిజినెస్లో మంచిగా సీరియస్గా చేసినట్టయితే ఇది క్యారియర్ లాగా, ఏదో టైంపాస్గా స్టార్ట్ చేద్దాం, ఏదో ట్రైనింగ్ తీసుకుంటామంటే అలాంటి వాళ్ళు తీసుకోవద్దు. ఈ బిజినెస్ ఏంటంటే రిచ్ కావడానికి. ఈ బిజినెస్ అంటే రిచ్, రిచే కాదు, super rich, super super rich, crorepati, crore millionaire, ఏమంటారు బిలియనియర్స్ కూడా కావచ్చు ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్లో. ఎందుకంటే ఇందులో నేను చెప్పినట్టు ఈ ఆర్డర్ వస్తుంది కదా, బయ్యర్స్ అడుగుతారు కదా, ఆర్డర్స్ అడిగినప్పుడు, ఎక్స్పోర్ట్ కోసం ప్రోడక్ట్స్ అడిగినప్పుడు మీరు మిడిల్ క్లాసా మీరు రిచ్చా అని అడగరు, మీ దగ్గర ఎంత డబ్బు ఉన్నదని అడగరు. కాబట్టి ఆ ఆర్డర్ అది 1 కోటి రూపాయల ఆర్డర్ ఉండొచ్చు, 5 కోట్ల ఆర్డర్ ఉండొచ్చు, 500 కోట్ల ఆర్డర్ కూడా ఉండొచ్చు. ఇది కావచ్చు, అది మీ యొక్క లక్. అది వస్తే 100 కోట్ల ఆర్డర్ కూడా రావచ్చు, 200 కోట్ల ఆర్డర్ కూడా రావచ్చు. వరల్డ్ వైడ్ కదా, ఎక్కడి నుంచో వస్తుంటాయి ఆర్డర్స్. అది చైనా నుంచి రావచ్చు, జపాన్ నుంచి రావచ్చు, జర్మనీ నుంచి రావచ్చు, లండన్ నుంచి రావచ్చు, USA నుంచి ఎక్కడి నుంచైనా రావచ్చు, ఎంత క్వాంటిటీ ఆర్డర్ అయినా రావచ్చు. అయితే నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే మీరు సూపర్ రిచ్ కావచ్చు, మీ ఆలోచనని మార్చుకోండి. ఇప్పుడు నేను ఏంది ట్రైనింగ్కి డబ్బులు ఇవ్వాలా, ఇంత ఇవ్వాలా, నేను ఇచ్చేయాలి, మరి ఇది ఎలా చేయాలి, ఇలా చాలామంది మైండ్ సెట్ అనేది చిన్నగా పెట్టుకున్నారు. అలాంటి వాళ్ళు అసలు జాయిన్ కావద్దు, నేను రియల్లీ చెప్తున్నాను. ఇక్కడ బ్రాడ్ మెంటాలిటీ ఉన్న వాళ్ళు, నేను సూపర్ రిచ్ అవుతాను, నేను ఒక నెలకి 1 కోటి రూపాయలు, 5 కోట్లు, 10 కోట్లు సంపాదిస్తాను, అది కూడా లీగల్ పరంగా with government rules and regulations, ఏదో తప్పుదారిలో కాదు, అడ్డదారిలో కాదు, నేను చెప్పేది ప్యూర్ లీగల్గా నేను సంపాదిస్తానని అలా గోల్ ఉన్నట్టయితే 100% మీరు సక్సెస్ఫుల్ అవుతారు, గ్యారంటీ చెప్తాను. 100% సక్సెస్ఫుల్ అవుతారు. ఎందుకంటే ప్రోడక్ట్ డిమాండ్ అనేది ఎప్పుడు ఉంటుంది, కంటిన్యూస్గా ప్రోడక్ట్ డిమాండ్ అనేది ఉంటుంది. అది ఎప్పుడు ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఒక బయ్యర్, ఒక సపోజ్ చేయండి, ఒక USA buyer ఒక 100 టన్నులు ఎక్కడి నుంచైనా సోయాబీన్ కొంటున్నాడు, ఇప్పుడు ప్రస్తుతం కొంటున్నాడు అనుకుందాం. కొన్నప్పుడు అక్కడ అయిపోయింది, వాళ్ళు సప్లై చేయలేకపోతున్నారు. అయితే ఆ బయ్యర్ ఇంకా వేరే చోట్ల వెతుకుతుంటారు కదా, సేమ్ బయ్యర్స్ వెతుకుతుంటారు. అయితే ఆ బయ్యర్ మీకు తగలచ్చు, ఆ బయ్యర్ తగిలితే 100 టన్నులు మీరు ఇవ్వచ్చు, లేదంటే ఇంకా పెరిగితే ఇంకా 1000 టన్నులు కూడా పోతుంది. అంటే ఇక్కడ స్కోప్ అనేది చాలా పెద్దగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ కన్నా ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ బిజినెస్ అనేది ఎన్నో ఎన్నో రెట్లు పెద్దగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ అనేది మనం ఇండియాలో చేసుకోవచ్చు, లేదంటే మొత్తం మ్యాక్సిమంగా దుబాయ్లో చేస్తాం.
కానీ ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ బిజినెస్ అంటే లండన్ కావచ్చు, మరియు సౌదీ అరేబియా కావచ్చు, దుబాయ్ కావచ్చు, ఖతార్, ఒమాన్ ఇలాంటి కంట్రీస్ కావచ్చు, యుఎస్ఏ కావచ్చు, బ్రిటన్ కావచ్చు, ఎక్కడైనా చేయొచ్చు వరల్డ్ వైడ్గా, జర్మనీ, జపాన్ ఎక్కడైనా చేయొచ్చు. కాబట్టి అక్కడ నుంచి పెద్ద ఆర్డర్స్ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఇంకోసారి చెప్తున్నాను, ఆ బయ్యర్కి తెలియదు మీ దగ్గర ఎన్ని డబ్బులు ఉన్నాయి, మీరు నల్లగా ఉన్నారా, తెల్లగా ఉన్నారా, పొట్టిగా ఉన్నారా, అదంతా తెలియదు. మీకు ఇంగ్లీష్ వస్తుందా, తెలుగు వస్తుందా, అంతా తెలియదు బయ్యర్కి. ఏదో లేదు, బయ్యర్కి ఒకటే తెలుసు ఉంటుంది, నాకు ప్రోడక్ట్ కావాలి, 100 టన్నులు నాకు కావాలి, 500 టన్నులు కావాలి, ఎవరు ఇస్తారు అంతే. అది ఒకటే మాట వస్తుంది బయ్యర్ నుంచి. కాబట్టి కాన్ఫిడెంట్గా బిజినెస్ చేయొచ్చు, భయపడే అవసరం ఏముండదు. కాన్ఫిడెంట్గా మీరు బిజినెస్ చేయొచ్చు. మీకు హెల్ప్ చేయడానికి మా టీం కంప్లీట్గా ఉంది. కానీ మీరు వెంటనే ఇంటర్నేషనల్ ప్యాకేజ్ తీసుకోవాలి. ఇప్పుడే తీసుకుంటే మీకు ప్రాఫిట్ అవుతుంది, లేదంటే ఇంకా ఎక్కువ డబ్బులు పే చేసి మీరు తీసుకోవాల్సిందే. ఈ కన్సల్టెన్సీ అయితే ఆల్రెడీ మేము ఎన్నో సంవత్సరాల నుంచి రన్ అవుతుంది, ఇంకా రన్ అవుతూనే ఉంటుంది. కానీ ప్రైజెస్ అనేవి పెరిగిపోతుంటాయి, అప్పుడు మీకు లాస్ అనేది ఉంటుంది. కాబట్టి తొందరగా ఇంటర్నేషనల్ ప్యాకేజ్ తీసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే కల్చర్ అండ్ లాంగ్వేజ్ డిఫరెన్సెస్ ఉంటాయి, అది కూడా అందులో కూడా మేము మీకు హెల్ప్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ పొలిటికల్ ఇన్స్టెబిలిటీ, కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే ఇన్స్టెబిలిటీ అయిపోతుంది పొలిటికల్. ఇప్పుడు ఇక్కడ మొన్న యుఎస్ఏలో ఎలక్షన్ జరిగింది, ఇంతకుముందు జో బైడెన్ ఉన్నాడు, ఇప్పుడు అతను జో బైడెన్ యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ డిఫరెంట్ ఉన్నాయి ఆ ప్రెసిడెంట్. ఇప్పుడు ఈ ట్రంప్ వచ్చేసి, ట్రంప్ గారు వచ్చినారు, ట్రంప్ గారిది ఏముంది, ఇప్పుడు ఆయన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ డిఫరెంట్ ఉంటాయి. అంటే ఇప్పటి నుంచి ఇక్కడ నుంచి ప్రోడక్ట్ పంపించినాం, అక్కడ డాక్యుమెంటేషన్లో ట్రంప్ ముద్ర వేస్తలేడు అనుకుందాం ఎగ్జాంపుల్గా, అలాంటివి కూడా జరగచ్చు. అంటే ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్లో ఏదో ఒకటి ఎప్పుడైనా జరగచ్చు. ఇలాంటి విషయాల్లో కూడా మా టీం మీకు మొత్తం సపోర్ట్ చేస్తుంది కాబట్టి మీకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. మాతోని వర్క్ చేసినట్టయితే మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. కాబట్టి ఇదంతా సపోర్ట్ అనేది కావాలి. ఫస్ట్ సపోర్ట్ ఏంటంటే మీకు మేము తెలుగులో ట్రైనింగ్ ఇస్తున్నాము. సెకండ్ సపోర్ట్ ఏంటంటే డాక్యుమెంటేషన్ ప్రిపేర్ చేసి ఇస్తున్నాము. థర్డ్ సపోర్ట్ ఏంటంటే ఇలాంటి డిస్క్రిపెన్సీస్ మొత్తం మీకు హెల్ప్ చేస్తున్నాము. ఫోర్త్ సపోర్ట్ ఏంటంటే మీకు మేము బ్యాంకింగ్ యొక్క సపోర్ట్ ఇస్తున్నాము. ఫిఫ్త్ సపోర్ట్ ఏంటంటే బ్యాంకింగ్ నుంచి మీకు మీ యొక్క ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ డాక్యుమెంట్స్ని బట్టి అక్కడి నుంచి కూడా అడ్వాన్సెస్ రావడానికి అలా కూడా హెల్ప్ చేస్తున్నాము. మరియు కమ్యూనికేషన్ హెల్ప్ చేస్తున్నాము మేము మీకు. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్లో మీకు హెల్ప్ చేస్తున్నాము. ఇదంతా మీకు ఇంటర్నేషనల్ ప్యాకేజ్లో మీకు దొరుకుతుంది. ప్లస్ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాకేజెస్ వస్తూనే ఉంటాయి. మీరు కనుక కంటిన్యూస్గా మాతోని ఈ కన్సల్టెన్సీకి కనెక్ట్ అయ్యి బిజినెస్ స్టార్ట్ చేసిన ఉంటే మీకు చాలా ఎన్నో రెట్లు బెనిఫిట్ అవుతుంది. అయితే ఇంకో బెనిఫిట్ ఏంటంటే నేను చెప్పినట్టు ప్రోడక్ట్ సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. మీకు 100 టన్నులు కావాలా, 1000 టన్నులు కావాలా కూడా మేము హెల్ప్ చేయడం ఉంటుంది. అది కూడా మీ కంపెనీ తరఫున చేయడం జరుగుతుంది. కాబట్టి మీకు ప్రాఫిట్స్ అనేవి ఎక్కువ వస్తాయి. అది మీ దగ్గర 1 టన్ ఉందే, ఓకే, మీరు 1 టన్ సప్లై చేయండి. ఆర్డర్ కానీ 100 టన్నులది తీసుకున్నా కానీ మేము ఆ 99 టన్నులు మేము సప్లై చేస్తాం మీకు. అయితే అలా మీకు చాలా బెనిఫిట్ జరుగుతుంది. మా టీం చాలా ఎక్సలెంట్ టీం ఉంది. మా టీం వచ్చేసి కెమికల్స్లో ఉంది. మా టీం వచ్చేసి మీకు ఈ టెక్స్టైల్ యూనిఫామ్స్ కావచ్చు, టెక్స్టైల్ ప్రోడక్ట్స్లో అందులో ఉంది. ప్లస్ దాంతోపాటు కమోడిటీస్లో ఉంది. ప్లస్ మెటల్స్లో, మినరల్స్, ఓర్స్లో కూడా మీకు కావాలంటే అది ఎన్ని టన్నులు అయినా కానీ మీకు సపోర్ట్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు మీకు డీజిల్ కావాలా, ఎల్ఎన్జి, ఎల్పిజి కూడా కావాలా ఏదైనా కంట్రీ కంటే అందులో కూడా మేము హెల్ప్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎలాంటి భయపడే అవసరం లేదు. కాన్ఫిడెంట్గా బిజినెస్ స్టార్ట్ చేయండి. ఈ రోజే ఈ వీడియో కింద లింక్ ఉంటుంది, అక్కడ నుంచి కాంటాక్ట్ చేయండి. కాంటాక్ట్ చేసి ఇంటర్నేషనల్ ప్యాకేజ్ తీసుకోండి, వెంటనే స్టార్ట్ చేయండి. మీరు ఎంత ఫాస్ట్ స్టార్ట్ చేస్తారో మేము అంత ఫాస్ట్ మీకు హెల్ప్ చేయడం జరుగుతుంది. All the best. Thank you.